హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఒంటరిగా కూర్చుని అద్దంలో మీ ముఖాన్ని చాలా శ్రద్ధగా చూసుకున్నారా? మీరు మీతోనే ఈ భయంకరమైన ప్రశ్నను వేసుకున్నారా? నిన్నటి వరకు ఈ అద్దంలో నవ్వుతూ ఉన్న ఆ ముఖం, కాంతివంతమైన బాలుడు ఇప్పుడు నెమ్మదిగా ఎక్కడికి అదృశ్యమైపోతున్నాడు? కళ్ళ కింద ఈ తేలికపాటి నలుపు నీడ, బుగ్గలపై సన్నని గీతలు, జుట్టులో వస్తున్న తెలుపు, శరీరంలో ముందు ఉన్న ఆ బలం లేకపోవడం, ఇవన్నీ కేవలం కాలం ఆడుతున్న ఆటేనా? లేక మనమే మన చేతులతో, మన అజ్ఞానంతో మన యవ్వనాన్ని నాశనం చేసుకుంటున్నామా? మనం అందరం కూడా బాల్యం నుండి కథలలో విన్నాము, హిమాలయాలలో లోతైన గుహల్లో ఇప్పటికీ కొందరు మహాయోగులు తపస్సు చేస్తున్నారని, వారి వయస్సు మూడు వందల సంవత్సరాలు లేదా నాలుగు వందల సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ అని. కానీ వారు చూడడానికి ఇరవై ఐదు లేదా యాభై ఏళ్ల యువకులలాగా కనిపిస్తారు. వారి ముఖంపై ఒక విశేషమైన తేజస్సు, ఒక విశేషమైన కాంతి ఉంటుంది. దాని ముందు సూర్యకిరణాలు కూడా మసకబారిపోతాయి. అసలు ఇది సాధ్యమేనా? ప్రకృతి యొక్క నిర్ణయాత్మక నియమాలను భంగపరిచి వృద్ధాప్యాన్ని ఆపవచ్చా? దానిని వెనక్కి తొయ్యవచ్చా? ఈరోజు మనమైతే ఈ వీడియోలో ఈ మార్కెట్లో దొరికే క్రీములు లేదా మందుల గురించి మాట్లాడడానికి బదులుగా మనం ఆ పురాతన భారతీయ విజ్ఞానం యొక్క తలుపులను తెరుద్దాము. దానినే కాయకల్పము అంటారు. కాయ అంటే శరీరము, కల్ప అంటే శరీరాన్ని తిరిగి మార్చడం. అంటే ఒక వృద్ధాప్యంలో బలహీనమైపోయిన శరీరాన్ని మళ్ళీ ఒక చిన్న బాలుడిలాగా కొత్తగా బలంగా మార్చడం. ఈరోజు మనం తెలుసుకుందామా మన శరీరంలో దాగి ఉన్న అసలు ఆ అమృత ఘటం ఏది? అది తలక్రిందులైతే మరణానికి కారణమవుతుంది, నిటారుగా ఉంటే అమరత్నం ఇచ్చే వరం అవుతుంది. కాబట్టి మీ శ్వాసలను ఆపుకోండి, ఈ రహస్యమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు ఈ జ్ఞానం మీ వయస్సుని, మీ జీవితాన్ని చూసే దృక్పథాన్ని రెండింటినీ కూడా మూలాల నుండి మార్చేస్తుంది. ముందుగా మనము ఇది అర్థం చేసుకోవాలి. వృద్ధాప్యం అసలు ఏమిటి, ఎందుకు వస్తుంది? మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే తమ గాఢ దృష్టితో గమనించారు. మన శరీరంలో రెండు ప్రధాన శక్తి కేంద్రాలు ఉన్నాయి. అవి మన వయస్సుని నిర్ణయిస్తాయి. ఇది మన శరీరంలో ప్రతి క్షణము కూడా జరుగుతున్న ఒక యుద్ధం. మొదటి కేంద్రం మనము నుదిటి మధ్యలో ఉంది. దానినే సోమచక్రం లేదా చంద్ర కేంద్రము అంటారు. రెండవది మన పొట్టలో వెనుక భాగంలో ఉంది. దానినే సూర్య కేంద్రము లేదా మణిపూర చక్రము అంటారు. యోగ శాస్త్రాల ప్రకారము మన నుదుటిలో ఉన్న చంద్రకేంద్రం నుండి నిరంతరము కూడా ఒక దివ్యరసం కారుతూ ఉంటుంది. ఒక రకమైన ద్రవము. వేదాలలో దానిని అమృతము లేదా సోమరసము అంటారు. ఇదే ఆ సోమరసం శరీరానికి ఆహారం ఇస్తుంది, చర్మానికి కాంతినిస్తుంది, ఎముకలను రాయిలాగా బలపరుస్తుంది, నాడులలో జీవంగా పరిగెత్తుతుంది. ఈ అమృతం శరీరంలో పుష్కలంగా ఉన్నంతకాలము మనిషి బొగ్గలపై ఎరుపు ఉంటుంది, కళ్ళల్లో ఒక అయస్కాంతం లాంటి ఆకర్షణ ఉంటుంది. కానీ అసలు సమస్య ఏమిటి అంటే ఈ అమృతము బొట్టు బొట్టుగా క్రిందికి పడుతుంది. భూమి యొక్క ఆకర్షణ వలన అది కిందకి ప్రవహిస్తుంది. మన పొట్టలో ఉన్న సూర్య అగ్నిలో పడుతుంది. మన పొట్టలో ఒక చాలా తీవ్రమైన అగ్ని మండుతూ ఉంటుంది. దానిని జఠరాగ్ని అంటారు. ఈ అగ్ని ఆహారం జీర్ణం చేయడానికి అవసరమే, కానీ అదే అగ్ని మన జీవిత అమరత్వాన్ని కూడా కాల్చేస్తుంది. ఆ హవని కుండలలో నెయ్యి పోస్తే అది కాలిపోతుంది కదా. అలాగే నుదుట నుండి కారే ఆ జీవరసం పొట్టలోనే అగ్నిలో పడి బూడిదవుతుంది. ఈ అమృతం కాలిపోతున్న కొద్దీ మన వయసు తగ్గిపోతుంది, శరీర కణాలు ఎండిపోతాయి, మన శరీరం వృద్ధాప్యంలోనికి జారిపోతుంది. ఒక సాధారణ మనిషి తన కోరికలకు బానిస అయినవాడు. అతని అమృతం చాలా వేగంగా క్రిందికి పడిపోతుంది. సూర్యాగ్ని దానిని నాశనం చేస్తుంది. అందుకే అతడు త్వరగా వృద్ధుడైపోతాడు. సమయానికన్నా ముందే మరణాన్ని స్వీకరిస్తాడు. కానీ యోగి ఈ రహస్యాన్ని తెలుసు. మరణాన్ని జయించాలి అంటే, యవ్వనాన్ని కాపాడుకోవాలి అంటే ఈ కారే అమృతాన్ని మనము రక్షించాలి. సూర్యచంద్రులు ఈ విరుద్ధ గమనాన్ని తిరిగి మార్చాలి. హఠయోగంలో దీనిని విపరీతకరణి అంటారు. అంటే సూర్యుడు పైకి వెళ్ళి చంద్రుడు కిందికి వచ్చేలా చేసే పద్ధతి. దాని ద్వారా అమృతం అగ్నిలో పడకుండా ఉంటుంది. కానీ ఇది ఎలా సాధ్యము? మన శరీరాన్ని ఎప్పటికీ తలక్రిందులుగా వేలాడదీయగలమా? కాదు. దీనికోసం యోగులు కొన్ని గుప్త పద్ధతులను కనుగొన్నారు. తలక్రిందులుగా లేకుండా ఈ అమృతాన్ని రక్షించగలిగితే రక్షించగలిగే విధానాలు. ఈ అమృతాన్ని కాపాడడానికి, వృద్ధాప్యాన్ని ఆపడానికి మొదట మరియు అత్యంత ముఖ్యమైన నియమము బ్రహ్మచర్యము మరియు వీర్యరక్షణ. ఈ రోజులలో ఈ పదాన్ని చాలామంది ఎగతాళి చేస్తారు. కానీ ఇదే ఆ బలమైన దీర్ఘాయుష్ యొక్క పునాది. ఆయుర్వేదం స్పష్టంగా చెప్తోంది, మన శరీరంలో ఏర్పడే శుక్రము లేదా వీర్యము అనేది ఆహారం యొక్క చివరి సారాంశము. ఇది శరీరం యొక్క అత్యంత విలువైన సంపద. మీరు ఆహారం తిన్నప్పుడు దానిని జీర్ణం చేసి రసం అయ్యేలోపు ఐదు రోజులు పడుతుంది. రసం నుండి రక్తం అయ్యేలోపు ఐదు రోజులు, రక్తం నుండి మాంసం అయ్యేలోపు ఐదు రోజులు, మాంసం నుండి మేధస్సు, మేధస్సు నుండి ఎముకలు, ఎముకల నుండి మజ్జ, చివరికి మజ్జ నుండి శుక్రము అయ్యేలోపు సుమారు ముప్పై నుండి నలభై రోజుల సమయం పడుతుంది. అంటే మీరు ఒక నెల క్రితం తిన్న ఆహారం యొక్క అత్యంత శుద్ధమైన బలవంతమైన భాగం ఇప్పుడు మీ శరీరంలో వీర్య రూపంలో ఉంది. ఈ శుక్రమే ఈ సోమరసం ఘన రూపంలో మన శరీరంలో ఉన్నది. విజ్ఞాన శాస్త్రం కూడా ఒప్పుకుంటుంది. వీర్యంలో ఒక కొత్త జీవితాన్ని సృష్టించేందుకు అవసరమైన అన్ని మూలకాలు ఉంటాయి. అందుకే ఒక పూర్తి మానవుని నక్షత్ర చిత్రం ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక కొత్త జీవితాన్ని సృష్టించే శక్తి ఉన్న ఆ వస్తువు మీ శరీరంలోనే ఉండిపోతే అది మీ పాత శరీరాన్ని ఎంత కొత్తగా మార్చగలదు. ఒక వ్యక్తి క్షణిక సుఖం కోసం కామవాసనలో పడి ఈ వీర్యాన్ని వృధా చేస్తే అతడు తన వయస్సుని కాలవలో పారేస్తున్నాడు, తన ఎముకల మధ్యను పిండి విసిరేస్తున్నాడు. మీరు గమనించి ఉంటారు, ఎక్కువ భోగ భాగ్యాలలో మునిగిపోయిన వారి ముఖంపై కాంతి పోతుంది, కళ్ల కింద నల్లని గుంతలు పడతాయి, జుట్టు సమయానికన్నా ముందే రాలిపోతుంది, నడుము వంగిపోతుంది. ఇది మరొకటేమీ కాదు, వారి ఓజస్సు నాశనమవ్వడమే. ఓజస్సు అనేది వీర్యాన్ని కాపాడడం వలన ఏర్పడే శక్తి. మీరు వీర్యాన్ని క్రిందకి ప్రవహించకుండా ఆపి సంయమనంతో పైకి మెదడు వైపుకు పంపితే అదే వీర్యం ఓజస్సు అవుతుంది. అదే ఓజస్సు మీ ముఖంపై ఒక విశేషమైన తేజస్సులా కనిపిస్తుంది. అదే ఆ కవచము, వృద్ధాప్యము, వ్యాధులు మీ దగ్గరకు రాకుండా ఆపేది. యోగులు ఎన్నటికీ కూడా తమ జీవన శక్తిని వృధా చెయ్యరు. వారు తమ శక్తిని పైకు తీసుకెళ్లేవారు. వీర్యం మెదడుకు చేరినప్పుడు అది అద్భుతమైన జ్ఞాపక శక్తిగా మారుతుంది. అంటే ప్రకృతి రహస్యాలను కూడా అర్థం చేసుకునే బుద్ధి. కాబట్టి మీరు ఎప్పటికీ యవ్వనంగా ఉండాలి అంటే మీ కామవాసనపై అదుపు చేయడం నేర్చుకోండి. ఇది వృద్ధాప్యాన్ని ఆపే మొదటి స్తంభం. కాయకల్ప యొక్క రెండవ గుప్త రహస్యం మన శ్వాసల్లో దాగి ఉంది. మన జీవిత దారి మన శ్వాసలతో ముడిపడి ఉంది. కానీ మనలో తొంభై తొమ్మిది శాతం మంది తప్పు విధంగా శ్వాస తీసుకుంటున్నారు. అందుకే చాలా తొందరగా చనిపోతున్నారు. మీరు ఎప్పుడైనా తాబేలును శ్రద్ధగా చూసారా? ఒక తాబేలు మూడు వందల నుండి నాలుగు వందల సంవత్సరాలు జీవిస్తుంది. ఎందుకు? ఎందుకంటే అది ఒక నిమిషానికి కేవలము మూడు లేదా నాలుగు సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటుంది. అదే మీరు ఒక కుక్కని చూడండి, అది ఎల్లప్పుడూ కూడా నాలిక చాచి గట్టిగా శ్వాసను తీసుకుంటూనే ఉంటుంది. ఒక నిమిషానికి అరవై సార్లు శ్వాస తీసుకుంటుంది. అది కేవలము పది నుండి పదిహేను సంవత్సరాలే జీవిస్తుంది. ప్రకృతి నియమం చాలా సరళంగా, కఠినంగా ఉంది. భగవంతుడు మీకు ఈ జీవితంలో సంవత్సరాల సంఖ్య ఇవ్వలేదు, శ్వాసల సంఖ్య ఇచ్చాడు. మీ ఖాతాలో మీకు యాభై కోట్ల శ్వాసలు జమ ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు ఎంత త్వరగా మీరు ఖర్చు చేస్తారో అది మీపైనే ఆధారపడి ఉంటుంది. మీరు వేగంగా శ్వాస తీసుకుంటే, చిన్న చిన్న శ్వాసలు తీసుకుంటే మీ ఖజానా త్వరగా ఖాళీ అయిపోతుంది. మీరు త్వరగా చనిపోతారు. మీరు నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకుంటే మీ ఖజానా ఎక్కువ కాలం నడుస్తుంది. మీరు దీర్ఘాయుర్దాయాన్ని పొందుతారు. యోగులు తమ శ్వాసల గతిని అదుపులోనికి తెచ్చుకుంటారు. వారు ప్రాణాయామం ద్వారా శ్వాసను అంత ఎక్కువ పొడవుగా, లోతుగా చేసుకుంటారు. వారి వృద్ధాప్యం అక్కడే ఆగిపోతుంది. మనం కోక కోపంగా ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు లేదా లోభంలో ఉన్నప్పుడు మన శ్వాసలు వేగవంతం అవుతాయి. అంటే ప్రతిసారి మీరు కోప్పడినప్పుడు మీ మరణాన్ని దగ్గరకు తెస్తున్నారు. కానీ మనం ధ్యానంలో లేదా శాంతంగా ఉన్నప్పుడు శ్వాసలు నెమ్మదవుతాయి. యోగులు ఒక అటువంటి స్థితిని సాధించారు. దానినే కుంభకం అంటారు. అంటే శ్వాస తీసుకోకుండా గంటలు తరబడి ఉండడం. శ్వాస ఆగిపోతే కాలం కూడా ఆగిపోతుంది. కాలం ఆగిపోతే వయసు పెరగడం తనంతట తానే ఆగిపోతుంది. మన శరీరంలో నడుస్తున్న గడియారం శ్వాసలతోనే నడుస్తుంది. శ్వాస ఆగితే ఆ గడియారం కూడా ఆగిపోతుంది. అందుకే సమాధిలో కూర్చున్న యోగులు వేల సంవత్సరాల పాటు యవ్వనంగా ఉంటారు. ఎందుకంటే వారు శ్వాసలను ఆపి కాలాన్ని ఆపేశారు. ఇది సాధారణ మనుషులకు కష్టమే, కానీ అసాధ్యమైతే కాదు కదా. మీరు రోజుకి కేవలము పది నిమిషాలు లోతైన శ్వాస తీసుకునే అభ్యాసం చేసినా మీ వయసుని పది సంవత్సరాలు పెంచుకోవచ్చు. మూడవది మరియు అత్యంత గాఢమైన రహస్యము, మన నాలుక మరియు తాళం యొక్క సమావేశం. దీనిని యోగ శాస్త్రాలలో కేచరీ ముద్ర అంటారు. ఇది అంత గుప్తమైన రహస్యము. గురువు దీనిని తన అత్యంత సమర్థుడైన శిష్యుడికి మాత్రమే చెప్తాడు. మన ఋషులు మానవ శరీర నిర్మాణాన్ని చాలా లోతుగా అధ్యయనం చేశారు. వారు కనుగొన్నారు, మన తాళం పైన ముక్కు మరియు గొంతు వెనుక భాగం కలిసే చోట ఒక దొంగ తలుపు ఉంది. అక్కడి నుండే ఆ అమృతం కారుతుంది. అది చంద్ర కేంద్రం యొక్క తలుపు. సాధారణ స్థితిలో ఆ తలుపు తెరిచే ఉంటుంది. అమృతం కారి క్రిందికి పడుతూ ఉంటుంది. కానీ ఒక యోగి తన నాలుకను తిరిగి వెనక్కి తీసుకుని వెళ్ళి ఆ దొంగ తలుపును మూసేస్తే అతడు ఆ అమృతాన్ని కింద పడకుండా ఆపగలడు. నాలుక ఆ ప్రత్యేక స్థానాన్ని తాకినప్పుడు శరీరంలో మార్పు ప్రారంభమవుతుంది. అమృతం ముందు విషంగా కాలుతూ ఉండేది. ఇప్పుడు శరీరంలోనే సేకరణ అవుతోంది. శరీరం ఆ అమృతంతో నిండిపోతే విషం ప్రభావం తగ్గిపోతుంది. పురాతన గ్రంథాలలో రాసి ఉంది. ఈ ప్రక్రియ సాధించిన యోగికి ఆకలి రాదు, దాహం రాదు, సర్పవిషం చంపదు, మరణం తాకదు, వృద్ధాప్యం అతనికి చాలా చిన్న విషయము. అతని జుట్టు ఎల్ ఎప్పటికీ కూడా తెల్లబడదు, చర్మంపై ముడతలు రావు. అయితే ఇది చాలా ఉన్నతమైన కష్టమైన సాధన. దీనిని ఒక సమర్థ గురువు దగ్గరే నేర్చుకోవాలి. కానీ దాని నియమం అందరికీ తెలియాలి. అదే తమ శక్తి రాశిని ఆపడము. మనం నాలుకను కేవలం రుచి కోసము, అనవసరమైన మాటలు మాట్లాడడానికి మాత్రమే ఉపయోగిస్తాము. దాని వలన మన శక్తి వృధా అయిపోతుంది. యోగులు నాలుకను అమృతం తాగడానికే ఉపయోగిస్తారు. నాలుక రహస్యం ఆహారము మరియు ఉపవాసం యొక్క సమతుల్యత. మనం తినేది మన శరీరాన్ని నిర్మిస్తుంది. కానీ ఈ రోజు మనిషి ఆహారం తినడం లేదు, నెమ్మదిగా విషం తినడం జరుగుతోంది. ప్యాకెట్లలో ఉన్న ఆహారము, చనిపోయిన జంతువుల మాంసము, రసాయనాలతో నిండిన ఆహారము, ఇది శరీరానికి బలం ఇవ్వదు. బదులుగా శరీరం నుండి బలాన్ని తీసుకుంటుంది దాన్ని జీర్ణం చేయడానికి. దీనినే తామసిక ఆహారము అంటారు. ఇది శరీరంలోనికి వెళ్ళి కుళ్ళిపోతుంది, ఆమ్లం తయారవుతుంది, రక్తాన్ని మురికిగా చేస్తుంది. రక్తంలో మురికి సేకరణ అయితే అది ముఖంపై ముడతలు, మచ్చల రూపంలో కనిపిస్తుంది. యోగులు ఎల్లప్పుడూ కూడా సాత్విక జీవంతో కూడిన ఆహారం తింటారు. తాజా పండ్లు, కూరగాయలు, కందమూలాలు, ఆవు పాలు, నెయ్యి అలాంటి ఆహారం జీర్ణం అవ్వడం చాలా తేలిక. శరీరంలో విషం తయారు చెయ్యలేవు. యోగులకు తెలుసు, మన శరీరం ఒక యంత్రంలా ఉంటుంది. దానిని ఇరవై నాలుగు గంటలు నడిపిస్తే త్వరగా దెబ్బతింటుంది. అందుకే వారు ఉపవాసం చేస్తారు. ఆయుర్వేదంలో దీనిని లంకనం అంటారు. అంటే శరీరాన్ని తేలిక చేయడం. ఉపవాసం అతి పెద్ద మందు. మీరు కొంతకాలం ఆహారం తీసుకోకపోతే పొట్టలోని అగ్నికి విశ్రాంతి లభిస్తుంది. అది ఆహారం జీర్ణం చేయడానికి బదులు శరీరంలో సేకరణ అయిన మురికి, చనిపోయిన కణాలను కాల్చడం మొదలుపెడుతుంది. విజ్ఞాన భాషలో దీనిని ఆటోఫాజీ అంటారు. శరీరం చిక్కిపోతున్నప్పుడు, ఒంట్లో అనారోగ్యాలు ఉన్నప్పుడు వృద్ధ కణాలను తీసేసి వాటిని తొలగిస్తుంది. వాటి స్థానంలో కొత్త ఆరోగ్యవంతమైన కణాలను సృష్టిస్తుంది. ఇదే కాయకల్పం యొక్క ప్రకృతి విధానము. వారంలో ఒకరోజు ఉపవాసం ఉండేవారు లేదా నెలలో మూడు నాలుగు రోజులు కేవలం నీరు లేదా పండ్లపై ఉండేవారు, వారి శరీరం లోపల నుండి కూడా శుభ్రమవుతుంది. వా వారి నాడులు తెరుచుకుంటాయి, రక్తం శుభ్రమవుతుంది. రక్తం శుభ్రమైతే చర్మం తనంతట తానే కాంతివంతమవుతుంది. ఇప్పుడు ఒక చాలా తక్కువ మందికి తెలిసిన రహస్యం గురించి మాట్లాడుకుందాము. దీనిని నాదయోగము లేదా మాట విజ్ఞానము అంటారు. మీకు తెలుసా? ప్రతి శబ్దము మన శరీరంపై గాఢ ప్రభావం చూపుతుంది. భయంకర శబ్దం వినగానే మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది, చెమట పడుతుంది. మధుర సంగీతం వినగానే మీరు శాంతపడతారు. యోగులు ఈ విజ్ఞానాన్ని తమ శరీరాన్ని కొత్తగా నిర్మించడానికి ఉపయోగిస్తారు. మన శరీరంలోని ప్రతి భాగము, ప్రతి అవయవము ఒక ప్రత్యేక కంపనము లేదా వైబ్రేషన్స్ పై పనిచేస్తుంది. మనము అనారోగ్యంగా ఉన్నప్పుడు లేదా వృద్ధాప్యంలోనికి వెళుతున్నప్పుడు ఈ కంపనాలు దెబ్బతింటాయి. యోగులు ఓం శబ్దం జపం చేస్తారు. ఓం ఒక సాధారణ శబ్దం కాదు, ఇది ఈ విశ్వం యొక్క మొదటి మాట. ఒక యోగి లోతుగా శ్వాస తీసుకుని నాభిలో నుండి ఓం ఉచ్చరిస్తే అతని శరీరంలో ఒక విశేషమైన శక్తి పుడుతుంది. ఈ శక్తి శరీరంలోని ప్రతి కణాన్ని కూడా కదిలిస్తుంది. ఇది విరిగిన కణాలను కలిపేస్తుంది, చనిపోయిన కణాలను బయటకు తోసేస్తుంది. ఇది ఒక రకమైన అంతర్గత మసాజ్, రక్త ప్రసరణను అంత వేగంగా చేస్తుంది. ఏ వ్యాధి శరీరంలో నిలవదు. మీరు రోజు ఉదయం కేవలము పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుని ఓం జపం చేస్తే మీరు మీ శరీరం విద్యుత్ తీగలాగా ఛార్జ్ అయినట్లు అనుభవిస్తారు. మీ గొంతు బరువైనది, బలవంతమైనది అవుతుంది. మీ ముఖంపై ఒక విశేషమైన కాంతి కనిపిస్తుంది. దీని తర్వాత వస్తుంది సూర్యుని విజ్ఞానము. దీనినే సూర్య విజ్ఞానము అంటారు. ఈ రోజులలో చాలామంది సూర్యకాంతికి భయపడతారు. దాని వలన చర్మం నల్లబడుతుంది అని అనుకుంటారు. కానీ యోగులకి తెలుసు, సూర్యుడే ఈ భూమిపై జీవనం, జీవనం యొక్క మూలము. సూర్యుడు లేకుండా ఏ మొక్క జీవించదు, మనిషి కూడా జీవించడు. యోగులు ఉదయం ఉదయించే సూర్యుణ్ణి చూస్తారు. దీనినే త్రాటకం అంటారు. ఉదయం ఎరుపు కిరణాలు మన కళ్ళల్లోనికి వెళితే అవి నేరుగా మన మెదడులోని ఆ భాగాన్ని జాగృతం చేస్తాయి. అది శరీర హార్మోన్లను నియంత్రిస్తుంది. పీనియల్ గ్రంథి, దీనిని మూడవ కన్ను అంటారు. అది సూర్యకాంతితోనే ఛార్జ్ అవుతుంది. ఎల్లప్పుడూ చీకటి గదుల్లో ఉండేవారు, ఏసీలలో ఉండేవారు, సూర్యకాంతి తీసుకోని వారు, వారి ఎముకలు బలహీనమవుతాయి, శరీరం పాలిపోతుంది, వారు సమయానికన్నా ముందే వృద్ధులవుతారు. కానీ ఉదయం సూర్యకాంతిలో కూర్చునే వారి శరీరంలో బంగారం తయారవుతుంది. అవును, ఇది నిజం. ఆయుర్వేదం ప్రకారం సూర్యకిరణాలలో అలాంటి శక్తి ఉంది. రక్తంలో దాగి ఉన్న బంగారు కణాలను పెంచుతుంది. బంగారు శరీరానికి కాంతి ఇస్తుంది, వ్యాధులతో పోరాడే శక్తిని కూడా ఇస్తుంది. కాబట్టి మీరు యవ్వనంగా ఉండాలి అని అనుకుంటే రోజూ ఉదయం కనీసం ఇరవై నిమిషాలు సూర్యకాంతిలో కూర్చోండి. ఇది ఉచిత కాయకల్పము. ఇప్పుడు మనసు విషయం గురించి మాట్లాడుకుందాము. దాన్ని చింత లేదా తనావ్ అంటారు. మన పూర్వీకులు చెప్పేవారు, చింత చితికి సమానమైనది అని. ఇది వంద శాతము కూడా నిజము. మీరు చింత చేస్తున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు లేదా ఎవరినైనా చూసి ఈర్ష్య పడుతున్నప్పుడు మీ శరీరంలో విషం తయారవుతుంది. మీ రక్తం ఆమ్లమవుతుంది. మీ నాడులు సంకోచిస్తాయి. మీరు గమనించి ఉంటారు, ఎక్కువ చింతలో ఉన్నవారి జుట్టు రాత్రికి రాత్రే తెల్లబడిపోతుంది. వారి ముఖంపై సమయానికన్నా ముందే వృద్ధాప్యం కూడా వచ్చేస్తుంది. యోగులు ఎల్లప్పుడూ సంతోషంగా, నిర్భయంగా ఉంటారు. వారికి తెలుసు, ఏది జరగాలో అదే జరుగుతుంది. చింతిస్తే ఏమి మారదు, కానీ శరీరం దెబ్బతింటుంది. వారు వర్తమానంలో జీవిస్తారు. రేపటి చింత గురించి ఆలోచించి ఈ రోజున వారు పాడు చేసుకోరు. మనసు శాంతంగా ఉంటే శరీరం తనంతట తానే సరిచేసుకుంటుంది. మీరు మీ ముఖంపై కాంతి కోరుకుంటూ ఉంటే ముందుగా మీ మనస్సు యొక్క చెత్తను శుభ్రం చేసుకోండి. ద్వేషము, కోపము, ఈర్ష్యను బయటకు తోసేయండి. క్షమించడం నేర్చుకోండి. మీరు ఎవరినైనా క్షమిస్తే మరొకరిపై కాదు, మీపైనే అది మంచిగా ఉపయోగపడుతుంది. ఒక తేలికైన సంతోషమైన మనసే యవ్వన శరీరానికి పునాది. నిద్ర మరియు నిద్రపోయే విధానం కూడా కాయకల్పం యొక్క ముఖ్య భాగమే. ఈ రోజులలో చాలామంది రెండు గంటల వరకు మేల్కొని ఉంటు ఉంటున్నారు. ఉదయం పది గంటల వరకు నిద్రపోతున్నారు. ఇది వృద్ధాప్యాన్ని ఆహ్వానించే అతి సులభమైన మార్గము. మన శరీరంలో ఒక గడియారం ఉంది. అది సూర్యచంద్రుల లెక్కలలోనే నడుస్తుంది. రాత్రి సమయం శరీరం మరమ్మత్తు సమయము. మీరు రాత్రి గాఢ నిద్రలో ఉన్నప్పుడు శరీరము రోజంతా జరిగిన శరీరంలో జరిగిన మార్పులను అది సరిచేసుకుంటుంది. కానీ మీరు మెలకువగా ఉంటే ఆ మరమ్మతులేమీ కూడా జరగవు. నెమ్మదిగా మీ శరీరం శిథిలమవుతుంది. యోగులు ఎల్లప్పుడూ కూడా ప్రకృతి నిద్రపోయే సమయంలో నిద్రపోతారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారు. అంటే సూర్యోదయానికన్నా గంటన్నర ముందు. బ్రహ్మ ముహూర్తంలో గాలిలో ఒక విశేషమైన శక్తి ఉంటుంది. ఆ సమయంలో శ్వాస తీసుకుంటే ఊపిరితిత్తులు బలపడతాయి, మెదడు తీక్షణమవుతుంది. నిద్రపోయే విధానం కూడా చాలా ముఖ్యము. యోగులు ఎల్లప్పుడూ కూడా వీపును నిటారుగా ఉంచి నిద్రపోతారు లేదా ఎడమ పక్కకే నిద్రపోతారు. ఎడమ పక్కకు నిద్రపోయినట్లయితే మీ దక్షిణ స్వరం అంటే సూర్యస్వరం నడుస్తుంది. అది ఆహార జీర్ణానికి సహాయపడుతుంది. వీపు నిటారుగా ఉంటే ప్రాణశక్తి అడ్డంకులు లేకుండా శరీరం మొత్తము కూడా ప్రవహిస్తుంది. మీరు వంకరగా పడుకుంటే నాడులు ఒత్తిడికి గురి అవుతాయి, రక్త ప్రవాహం ఆగిపోతుంది, అవయవాలలో బలహీనత వస్తుంది. దీని అదనంగా శరీర మసాజ్ కూడా ఒక చాలా పురాతన నివారణ. పాతకాలంలో ఒకరికొకరు నూనెతో మసాజ్ చేసుకునేవారు. నూనె మసాజ్ చర్మానికి మాత్రమే కాదు, లోపలి ఎముకలు, నాడులకు కూడా బలం ఇస్తుంది. నూనె రాస్తే అది చర్మ రంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళి మురికిని బయటకు తీసేస్తుంది, చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. రోజు తమ పాదాలు, అరికాళ్లలో, తలపై నూనె రాసుకునేవారికి కళ్ళ దృష్టి ఎప్పటికీ కూడా తగ్గదు. వృద్ధాప్యంలో కీళ్ల నొప్పులు రావు. మీరు ఆవాల నూనె, నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె ఏదైనా కూడా ఉపయోగించవచ్చు. ఇది శరీరం ఎండిపోకుండా కాపాడుతుంది. ఎండిపోవడమే వృద్ధాప్యం యొక్క గుర్తు. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, మేము ఇంట్లోనే ఉంటాము, గృహస్థ జీవితాన్ని జీవిస్తున్నాను, హిమాలయాలకు వెళ్ళి తపస్సు చెయ్యలేము, ఈ నియమాలను ఎలా పాటించాలి? మీరు సన్యాసి అవ్వాల్సిన అవసరం లేదు. మీ జీవన విధానంలో చిన్న చిన్న మార్పులను చెయ్యడం చెయ్యండి. ముందుగా మీ వీర్యశక్తిని గుర్తించండి. దానిని నిర్ద నిరర్ధక వినోదం కోసం వృధా చెయ్యకండి. నెలలో కనీసము కొన్ని రోజులు బ్రహ్మచర్యాన్ని పాటించడానికి ప్రయత్నించండి. రెండవది, మీ శ్వాసలపై దృష్టి పెట్టడం మొదలుపెట్టండి. రోజులో గుర్తుకు వచ్చినప్పుడల్లా లోతుగా శ్వాస తీసుకోండి. మూడవది, మీ ఆహారంలో తాజా వస్తువులను చేర్చండి. నిలవ ఉంచిన ఆహారానికి చాలా దూరంగా ఉండండి. నాలుగవది, వారంలో ఒకరోజు మీ పొట్టకు విశ్రాంతి ఇవ్వండి, ఉపవాసం ఉండండి. ఐదవది, రోజు ఉదయం సూర్యకాంతిని తీసుకోండి, ఓం జపం చేయండి. గుర్తుంచుకోండి, వృద్ధాప్యం కేవలం శరీరం యొక్క ధర్మము, ఆత్మధర్మం కాదు. కానీ మనం శరీరంతో ఉన్నంతకాలం ఈ ఆలయాన్ని శుభ్రంగా, అందంగా ఉంచడం మన బాధ్యత. ఈ శరీరం ఆ దైవానికి చేరే సాధనం. దీనిని వ్యాధులు ఇల్లుగా మార్చకండి, దీనిని శక్తి ఖజానాగా మార్చండి. మన పూర్వీకులు మనకి ఒక ఖజానాను అప్పగించారు. దాని విలువను మనము మరిచిపోయాము. మనము పాశ్చాత్య దేశాలను అనుసరిస్తూ మన మూలాలను తెంపేస్తున్నాము. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, మనం మళ్ళీ మన మూలాల వైపుకు తిరిగి రావాలి. మీరు ఈ రోజు నుండి ఈ నియమాలను పాటించడం మొదలు పెట్టండి. నమ్మండి, కొన్ని నెలలలోనే మీలో ఒక అద్భుతమైన మార్పుని మీరు అనుభవిస్తారు. అది ఏ మాయాజాలం కన్నా తక్కువ కాదు. మీ ముఖంపై పోయిన కాంతి తిరిగి వస్తుంది. శరీరంలో బలం పెరుగుతుంది. మనసులో గాఢమైన శాంతి అనుభవం అవుతుంది. మీ జుట్టు నల్లగా మారుతుంది. కంటి చూపు పెరుగుతుంది. మీరు మిమ్మల్ని ఇరవై సంవత్సరాలు చిన్నగా అనుభవిస్తారు. ఇదే కాయకల్పం యొక్క విజ్ఞానము. ఇదే యోగుల గుప్త రహస్యము. ఈ జ్ఞానాన్ని కేవలం విని వదిలేయకండి. దీనిని మీ జీవితంలో భాగం చేసుకోండి. ఎందుకంటే అసలు జ్ఞానం అదే, అది ఆచరణలోనికి వచ్చేది. ఒక డైరీ తయారు చేసుకోండి. ఈ రోజు నుండి మీ దినచర్యను మార్చండి. ఈ వీడియోని తప్పకుండా యవ్వనము, ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. మీరు చేసే ఈ షేర్ ఎవరో ఒక జీవితాన్ని తప్పకుండా మార్చవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన na lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.